బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత.
ఆదోని ప్రజలు నన్ను ఓటేసి గెలిపించారు. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు, నాకు ఓటేసినందుకు, నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడాను అసెంబ్లీ అన్నది దేవాలయం లాంటిది. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలో ఏదైనా మాట్లాడగలిగితే అక్కడ రికార్డ్ అవుతుంది. అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాటకి కూడా అధికారులు స్పందించాల్సి వస్తుంది. అధికారులతో పాటుగా మంత్రులు వింటారు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారు కూడా వింటారు. ఆరు కోట్ల మంది ప్రజలు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఆదోనిలో పడుతున్న ప్రజలు పడుతున్న బాధని, వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి ఆవేదనని, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల్ని, ఇక్కడ ప్రజలు అను అను అనుభవిస్తున్నటువంటి కష్టాలని దేవాలయం లాంటి అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం నాకు కల్పించడం రావడం అన్నది నా పూర్వజన్మ సుకృతం. ఇక్కడ ప్రజలు నాకు ఆశీర్వదించి గెలిపించారు, నన్ను అక్కడికి పంపించినారు, వాళ్ళ కష్టాలు చెప్పమన్నారు, అక్కడి నుంచి సమాధానాలు రాబట్టమన్నారు, నిధులు తెచ్చి ఆదోనిని అభివృద్ధి చేస్తానన్న గంపడి ఆశతో నాకు ఓటేసి గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. కనీసం ఎవరు నేను మొదట వెళ్ళినప్పుడు ఆదోని ఎక్కడ ఉంటుందని అడిగినారు చాలా మంది ఎమ్మెల్యేలు. అందరూ నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూర్చున్నారు కదా, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూర్చున్నప్పుడు మొదట వాళ్ళకి ఆదోని ఏ జిల్లా అని నేను, అందుకనే మీరందరూ గమనించి ఉంటారు, ఆదోని కర్నూలు జిల్లా ఆదోని నుంచి మాట్లాడుతున్నానని. ఒక్కసారి అత్యంత వెనకబడినటువంటి ఆదోని నియోజకవర్గం కర్నూలు జిల్లా నుంచి మాట్లాడుతున్నానని ఒకసారి, వెనుకబడిన జిల్లాల్లో ఒకటైనటువంటి కర్నూలు నుంచి మరింత వెనకబడిన ఆదోని నుంచి మాట్లాడుతున్నానని ఒకసారి, ఈ రకంగా ఆదోనికి ఆదోని ఊరి పేరుని పాపులర్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఆదోని ఎక్కడ ఉంటుందో, ఎన్ని కష్టాలు పడుతూ ఉంటుందో అక్కడ సభ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఎంతో మంది ఎమ్మెల్యేలు నిజంగా ఆదోనిలో ఇన్ని బాధలు ఉన్నాయా అన్నారు. మధ్యాహ్నం భోజన సమయంలో మంత్రులంతా కలిసి శభాష్ పార్థసారథి, ఆదోనిని పాపులర్ చేశావు, ఆదోని కష్టాలని ఈ ప్లాట్ఫామ్ మీద చెప్పి మాకందరికీ కూడా ఎన్నో విషయాలు చెప్పగలిగినావని నన్ను ప్రశంసించారు. నేను అడిగినప్పుడంతా కూడా నేను ఏదో రకంగా అడుక్కునేవాడిని, స్పీకర్ గారినో లేదా డిప్యూటీ స్పీకర్ గారినో ఎన్నోసార్లు పొద్దునే పోయి అడుక్కోవాలి, సార్ నేను నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా ఊర్లో ఈ కష్టాలు ఉన్నాయి, ఇవి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, మీకు తోచినంత కష్టాన్ని ఒక చిన్న పది నిమిష పది సెకండ్లైనా చాలు, నిమిషమైనా చాలు, రెండు నిమిషాలైనా చాలు. వాళ్ళు చెప్పేవాడు, నువ్వు మొదలు పెడితే రెండు మూడు నిమిషాలు తినేస్తావు, నువ్వు మొదలు పెడితే అరగంట చెప్తావు మీ ఊరి గురించి, ఏమన్నా నీ ఒక్క ఊరి గురించే చెప్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చెప్పాలి కదా మేము, మాకున్న సమయమే ఇంత అని చెప్పాడు. అయినా అడుక్కునేవాడిని, అయ్యయ్యా నాకు కొంచెం సమయం అండి, మా కష్టం అటువంటిది, మా బాధ అటువంటిది, మా ప్రజల ఇబ్బందులు అటువంటివి, మా ఊరిని ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేయబడ్డదని అడుక్కునేవాడిని. ఏదో రకంగా వాళ్ళని ఒప్పించి కొంత సమయం తీసుకొని అధ్యక్ష అని మాట్లాడగలిగేవాడిని. నాకు అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి కూడా చేతులెత్తి మొక్కాలి తప్పనిసరిగా. వాళ్ళ వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే నేను మాట్లాడగలిగేవాడిని కాదు, చెప్పగలిగేవాడిని కాదు. అదేవిధంగా నేను మాట్లాడుతున్న సందర్భంలో, ఇక్కడ పేదవాళ్ల ఆవేదన చెబుతున్న సందర్భంలో, మంచినీళ్ళు లేవని చెబుతున్న సందర్భంలో, లేదా కరెంటు కష్టాలు చెబుతున్న సందర్భంలో, లేదా మార్కెట్ యార్డ్లో రైతు కూలీలు పడుతున్న రైతులు పడుతున్న సమస్యలు చెప్పుకోవడంలో, ఈ రకరకాల సామాన్యుల, అంతెందుకు ముస్లిమ్స్ సంబంధించిన సమస్యలు, ఈద్గా సమస్య అయితేనేమి, షాదీఖానా సమస్యలు అయితే, లేదు మిలాద్ నబీ సమస్య చెప్పుకోవడం కానీ, పేద ముస్లిమ్స్ గురించి చెప్పుకోవడంలో, అలా చెబుతున్నప్పుడు అంతా కూడా నన్ను ప్రోత్సహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులెత్తి మొక్కాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు నన్ను అలౌ చేయకపోతే నేను చెప్పగలిగేవాడిని కాదు, వాళ్ళు నన్ను అవకాశం ఇవ్వకపోతే నా మన బాధను చెప్పుకునేవాడు. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ముప్పై నాలుగు ఇరవై నాలుగు మంది మంత్రులు, అలాగే స్పీకరు, డిప్యూటీ స్పీకరు, మంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆఫీసర్లు, కోట్లాది మంది ప్రజలు టీవీలో చూస్తూ ఉంటారు. వీళ్ళందరి మధ్య మన కష్టాన్ని చెప్పుకోవడం ద్వారా వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుందనే ఆశతో, ఆక్రోధనతో, బాధతో మాట్లాడినాను. అవన్నీ కూడా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళంతా కూడా. వచ్చిన మంత్రులంతా కూడా హామీలు ఇచ్చినారు, ఎమ్మెల్యేలంతా కూడా మేమంతా నీకు తోడు ఉంటాం అని నాకు ధైర్యాన్ని చెప్పిన నా తోటి సహచర ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్యాల్ని సాధించినాను. మొట్టమొదటిది ఆదోని ప్రాంతం, ఆదోని ఎంత వెనుకబడింది అని చెప్పడానికి చెప్పే నా మొదటి లక్ష్యాన్ని నేను నెరవేర్చుకున్నాను. రెండవది నా ప్రజల కష్టాలు ఏమిటి అని, నేను ఎమ్మెల్యే అంటే ఆదోని ఎమ్మెల్యేని. రెండు లక్షల యాభై వేల మంది నా కుటుంబ సభ్యులని పలుసార్లు చెప్తాను, ఎప్పటికీ చెప్తాను. ఆ రెండు లక్షల యాభై వేల మందిలో కేవలం కొంతమంది అండి, పార్టీలకు అతీతంగా, నాకు ఈ పార్టీ ఆ పార్టీ ఏమండి, ఆదోనిని అభివృద్ధి చెందితే కేవలం కూటమి పార్టీలే అనుభవిస్తారా? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా అనుభవించాలనే కోరిక నాది. అదే సందర్భంగా కులాలు లేదు, అన్ని కులాల సమస్యలను ప్రస్తావించినాను, అన్ని మతాలకు సంబంధించిన సమస్య, హిందూ సమస్యల మీద గురించి వెంకటేశ్వర స్వామి మీద ప్రశ్నించినాను నేను. అలాగే ఈద్గా గురించి ప్రశ్నించి ముస్లిమ్స్ సమస్యలు పరిష్కరించాలని ప్రయత్నం చేశాను, నిరుద్యోగ సమస్యల గురించి పరిష్కరించాలని ప్రయత్నం చేశాను. అలా అన్ని వర్గాల సమస్యలని ఎక్కువ ప్రశ్నించే అవకాశం నాకు ఎమ్మెల్యేగా నేను ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఊరు బాగుపడాలని, ఊరు బాగుండాలని, ఊరికి ఏదన్నా చేయాలనే ఆలోచనతో నేను వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి నాకు తెలుసు ఆదోని ప్రజలు టీవీలకు చూస్తా లేదా సోషల్ మీడియాలో చూస్తా నన్ను నాకు ఎంతో మంది ఫోన్లు చేసినారు, మెసేజ్లు పెట్టినారు, నన్ను ఆశీర్వదించినారు, వాయిస్ మెసేజ్లు పెట్టినారు, ధైర్యంగా చెప్పండి, ఇంకా బాగా చెప్పండి, బాగా చెప్తున్నారు, ధన్యవాదాలని చెప్పినారు. వీళ్ళందరికీ ఇక్కడుండి నన్ను ప్రోత్సహించినటువంటి ఆదోని ప్రజలకందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. తప్ప నాకైతే నమ్మకం ఉంది, ఈ మొదటి సమావేశంలోనే, ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది, మొట్టమొదటి సమావేశంలో జరిగిన పదకొండు రోజుల్లోనే పదకొండు రోజుల్లో పదకొండు సార్లు ప్రసంగించే అవకాశం నాకు, పదకొండు అంశాల మీద మాట్లాడే అవకాశం నాకు. ఇవన్నీ కూడా ఊరికే పోవు, అందరూ అందరూ మంత్రులు నోట్ చేసుకున్నారు. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చినారు. అక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్లందరూ కూడా జాగ్రత్తగా నోట్ చేసుకొని పరిష్కారం చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తామని నాకు హామీ లభించింది. మీ కెమెరాల ముందు కనిపించని సందర్భాలు ఎన్నో, ఎంతో మంది మినిస్టర్లు కలిశారు, భోజన సమయంలో కానీ, టీ సమయంలో కానీ, బయట లాబీల్లో కానీ, లేదా వాళ్ళని వ్యక్తిగతంగా కలిసినప్పుడు అందరూ కూడా నాకు చాలా అన్నింటికంటే సంతోషం వేసిందని అంటే, అసెంబ్లీ ముగిసిన తర్వాత నేను బయటకు వస్తే ప్రతి ఒక్కరు ఆ ఆదోని ఎమ్మెల్యే, ఆదోని ఎమ్మెల్యే, పార్థసారథి అలా ఎవరు అందరూ కూడా నా చెయ్యి భుజం తట్టేది ఆదోని ఎమ్మెల్యే, ఆదోని ఎమ్మెల్యే, నీ పనులు అవుతాయి పోయా, మీ ఊరు బాగుపడుతుంది పోయా, మీ ఊరికి డబ్బులు వస్తాయి పోయా అని ఇట్లా సరదాగా చెప్పిన సందర్భాన్ని నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నమ్మకం ఉంది నాకు, కూటమి ప్రభుత్వంలో ఆదోని అభివృద్ధి జరిగి తీరుతుందనే నమ్మకం నాకుంది. పోట్లాడతాను, మీరిచ్చిన ప్రజలిచ్చిన శక్తితో, ప్రజలిచ్చినటువంటి మనోబలంతో మరింతగా పోట్లాడి ఈ ఊరిని అభివృద్ధి చేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చేతులెత్తి తెలుపుకుంటా ఉన్నాను.
దేవుడి దయ అది. ఎందుకంటే మనం అడుగుతాం, సమయం అడుగుతాం. మామూలుగా ఒక ప్రశ్న వెయ్యాలంటే ఒక నెల రోజుల ముందే మనం ప్రశ్న పంపించాలా. ఆ ప్రశ్నను లాటరీ తీస్తారు, అన్ని అన్ని వేసి లాటరీలు తీస్తారు. లాటరీలో వచ్చిన ప్రశ్న మాత్రమే అక్కడ మాట్లాడే అవకాశం దొరుకుతుంది. ఆ దేవుడి దయ ఉండొచ్చు, తిరుమల వెంకన్న స్వామియో, లేకపోతే ఈద్గా నుంచి అల్లానో, లేకపోతే యేసు ప్రభువో, నా నేను నమ్ముకున్న దేవతలో మా అమ్మ నాన్నలో నాకు ఇచ్చిన ఆశీర్వాదమో తెలియదు, కానీ లాటరీ ఎత్తిన ప్రతిసారి కూడా ఆదోని వచ్చింది. నాకు ఒక్కోసారి లాటరీ దొరకని సందర్భంలో, అంటే నా ఆదోని పేరు నా పేరు రాని సందర్భంలో నేను నేరుగా పోయి పొద్దున్నే స్పీకర్ గారి ఛాంబర్కి వెళ్ళి రెండు చేతులు దండం పెట్టి మీ ముందు ఇలా నిలబడుకున్నా నిలబడుకునేవాడిని. అయ్యా నాకు మాట్లాడే అవకాశం కావాలా అని చెప్పేవాళ్ళు. ఏమయ్యా నిన్నే మాట్లాడినావు కదా, మొన్న మాట్లాడినావు కదా అని అడిగేవాళ్ళు. అడిగితే లేదు సార్ ఇంకా కష్టాలు ఉన్నాయి సార్ అని. కష్టాలు చెప్పినావు కదయ్యా ఇంకిన్ని చెప్తావా అనేవాళ్ళు. లేదు సార్ ఈ కష్టం ఉంది అని నేను చెప్పబోయే అంశాన్ని వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ అప్రూవల్ తీసుకునేవాడిని. వాళ్ళు కూడా ఫీల్ అయ్యేవాళ్ళు, అరే నిజంగా ఇంత కష్టం ఉందా. నేను మంచి, మీరు నమ్ముతారా లేదు, మంచినీళ్ళ సమస్య నాకు రాలేదు, మాట్లాడే అవకాశం రాలేదు ఆ రోజు. ఆ రోజు ఎనిమిది గంటల తొమ్మిది గంటలకు అసెంబ్లీ స్టార్ట్ అవుతుందంటే ఎనిమిది గంటలకు పోయి అసెంబ్లీ స్పీకర్ ముందు నిలబడుకొని ఉన్నాను నేను. ఆయన ఎనిమిదిన్నరకు వచ్చినాడు. వచ్చినప్పుడు రెండు చేతులు అరే సార్ మా వాళ్లకు మంచినీళ్ల సమస్య ఉంది సార్, మంచినీళ్ల సమస్య రాష్ట్రం అంతా ఉందిలేయ్యా అన్నాడు. లేదు సార్ ఆ కష్టం వేరే, నా ప్రజల కష్టం వేరే, వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి సార్, పది రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయి సార్. నేను సలకలకొండ అనే గ్రామం గురించి చెప్పి అక్కడ వెళ్ళాను సార్, నెలకు ఒకసారి నీళ్లు వస్తాయని చెప్పినారు సార్. నా బా నా ప్రజల కష్టం వేరే సార్ అని అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. నిజమా అన్నాడు. నిజం సార్, నమ్మండి సార్ అంటే ఆయన అవకాశం అప్పుడు అప్పటికప్పుడు ఆయన ప్రత్యేకంగా సెక్రటరీకి పిలిచి ఈయన నిజంగా కష్టం కనపడతా ఉంది, ఆయనకి ముప్పై సెకండ్లు మాట్లాడే అవకాశం ఇవ్వమన్నాడు. ముప్పై సెకండ్లు నేను నాకు తెలుసు రెండు మూడు నిమిషాలు మాట్లాడేస్తానని. ఆ రకంగా నేను సమయాన్ని గ్రాబ్ చేసుకునేవాడిని. ఏదో విధంగా రిక్వెస్ట్ చేసో, అదృష్టాన్ని నమ్ముకునో, లేకపోతే ఒప్పించో, ఏదో రకంగా సమయాన్ని తీసుకునేవాడిని. సమస్యలు కూడా అంత బలమైనవి కాబట్టి ఆ దేవుడు కూడా నన్ను సహకరించినాడు. నా మనసుకు హత్తుకున్నవన్నిటినీ కూడా అడిగానండి. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన డబ్బులు కేంద్రం ఇస్తా ఉంది, ఖర్చు పెట్టట్లేదు. ఖర్చు పెట్టేశారు, ఎక్కడో దాన్ని వాడేశారు. యూటిలిటీ సర్టిఫికెట్లు కేంద్రానికి పంపిస్తే మళ్ళీ డబ్బులు వస్తాయి. ఇది బాధ కదా మనకి. మన వెనుకబడిన జిల్లా, మనం వెనుకబడిన, మనతో పాటుగా వెనుకబడిన జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బాధ కదా అది. కాబట్టి దాన్ని ప్రస్తావించాలని నాకు మనసు కనిపించింది. నిరుద్యోగుల సమస్య నన్ను బాగా వెంటాడింది. నిరుద్యోగుల సమస్య చాలా ఉంది మనకి, మన ప్రాంతమే కాదు రాయలసీమలో అన్ని జిల్లాల్లో విపరీతంగా నిరుద్యోగుల సమస్య ఉంది. దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం కోసం నేను ప్రయత్నం చేశాను, దొరికింది.
ఓసారి ఏమవుతుందంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే మనం నాకు ఇంకా పది ఇరవై అంశాలు ఉన్నాయి. నేను స్పీకర్ గారిని అడిగాను, ఏమంటే పదకొండు రోజులు సభ పెడితే సరిపోదు, నాకు నలభై రోజులు పెట్టాలా, నాకు నలభై సమస్యలు ఉన్నాయి ఆదోనిలో అని చెప్పినాను. అట్లా అంటే సరదాగా ఇన్ని సమస్యలు ఉన్నాయి మన దగ్గర, లేక కాదు. కానీ అక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గురించి కూడా మాట్లాడాలి కదా వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళకు కూడా బాధ ఉంటుంది, వాళ్ళకు కూడా సమస్యలు ఉంటాయి కదా. అయినప్పటికి కూడా ఆదోని ప్రజల ఆశీస్సులు, వాళ్ళందరూ నన్ను దీవించారు, నాకు అవకాశం వచ్చింది, మాట్లాడినాను.